Hi friends, welcome back to my channel. ఏంటా కార్లో వెళ్తూ చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే ఇప్పుడు మదనపల్లికి వెళ్తున్నానండి. మా మదర్ వాళ్ళ ఊరైతే మదనపల్లి. నెల్లూరు నుండి మదనపల్లికి వెళ్ళడానికి నాకు అరౌండ్ 6.5 to 7 hours పడుతుంది స్లోగా వెళ్తే. నెల్లూరు నుండి వెంటనే హాస్టల్స్కి అయితే స్టార్ట్ అయ్యామండి మేము.
Hi friends, welcome back to my channel. చూసారా, వీళ్ళు మా సిస్టర్స్, ఇంకో అమ్మాయి కష్టపడుతుంది ఎక్కేదానికి. ఇప్పుడైతే మేమందరం హాస్టల్స్కి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళాక కలుద్దాం. హాయ్
స్టార్ట్ అయిపోయామండి. అంత ఇమీడియట్గా నెల్లూరు నుండి మదనపల్లికి వచ్చి మదనపల్లి అసలు ఇంట్లోకి వెళ్ళి లగేజ్ అయ్యేసిన వెంటనే మళ్ళీ హాస్టల్ స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే మా చెల్లెలు వాళ్ళ బాబు BIRTHDAY CELEBRATIONS HORSLEY HILLSలో చేయాలని. మాకు మదనపల్లి నుండి హిల్స్ చాలా దగ్గరే అండి. ఇక్కడ క్లైమేట్ కూడా చాలా బాగుంటుంది. మీలో కూడా ఎవరైనా చూస్తారని నేనైతే ఈ క్లిప్ యాడ్ చేస్తున్నాను. చాలా కూల్గా ఉంటుంది. హార్స్లీ హిల్స్ని యాక్చువల్గా ఆంధ్ర ఊటీ అని కూడా అంటారు, అంత బాగుంటుందండి. మాకైతే చాలా దగ్గరే ఉంటుంది. కానీ నేను పుట్టి పెరిగిందంతా మదనపల్లిలోనే. కానీ ఏమంత ఫ్రీక్వెంట్గా అయితే మేము వెళ్ళము. ఇక్కడైతే ఏపీ టూరిజం హిల్ రిసార్ట్ అకామిడేషన్లో అక్కడ ఉంటున్నామండి మేము. ఓన్లీ వన్ నైట్ స్టే అంతే. మార్నింగ్ BIRTHDAY CELEBRATIONS చేసుకోగానే వచ్చేసాము. మీరు కూడా చాలామంది చూస్తారు కదా మన సబ్స్క్రైబర్స్ అని ఈ వీడియో అయితే షూట్ చేశానండి. వెంటనే మదనపల్లికి రావటం, వెంటనే మళ్ళీ హార్స్లీ హిల్స్కి స్టార్ట్ అయిపోయాము. అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. నా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత కూడా కొద్దిగా ఫోటోషూట్ కూడా మేము ఇక్కడ చేసాము. చాలామంది మ్యారేజెస్ కానీ ఎంగేజ్మెంట్ ఫోటోషూట్ కానీ ఇక్కడ పెట్టుకుంటారు. ఎందుకంటే ఆ క్లైమేట్ చాలా బాగుంటుంది చూడ్డానికి. చూడండి మొత్తం ఎలా ఉంటుందో, చాలా బ్యూటిఫుల్ లొకేషన్ అండి. మీలో కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చు, హ్యాపీగా ఉంటుంది. అన్ని ప్లేసెస్ లాగా ఎక్కువ రద్దీగా ఉండటం అలా ఏమి ఉండదు. బెంగళూరు నుండి చాలామంది వస్తుంటారు. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే బెంగాల్ వాళ్ళు చాలామంది వచ్చారండి. చాలా బాగుంటుందండి హార్స్లీ హిల్స్లో. అయితే ఏం పెద్ద వీడియో షూట్ చేయలేదు. ఇంకా మార్నింగ్ అండి ఇది. మార్నింగ్ అయితే ఇలా ఉన్నింది. నేనైతే మార్నింగ్ వర్కౌట్స్ చేశాక బయటకు వస్తే అప్పుడు 7:30 8 అవుతుందండి. క్లైమేట్ ఇలా ఉన్నింది. మేము తీసుకున్న రిసార్ట్ పక్కనే ఇలా ఉన్నిందండి. సరే మీకు కూడా షూట్ చేసి చూపిద్దాం కదా అని షూట్ చేస్తున్నప్పటికైతే ఇంకా చలికి ఎవ్వరు లేలేదు. నేను జస్ట్ 4:30కి వెళ్ళేసి వర్కౌట్స్ చేసుకొని ఎక్కడికి వెళ్ళినా మనం మన రొటీన్ ఫాలో అవుతాం కదా. ఆ తర్వాత ఇక్కడికి వచ్చాము. అక్కడైతే ఒక స్పాట్ ఉందని అక్కడ చాలామంది అరుస్తుంటే అక్కడ చూశాను. అందరూ లేచిన తర్వాత వెళ్దాం కదా అని వెయిట్ చేస్తున్నాను. మనకి చాలా బాగుంటుందండి హార్స్లీ హిల్స్. చాలామంది ఎక్కడెక్కడ నుండో వస్తారు, కానీ మదనపల్లిలో పుట్టి పెరిగినా మేము చాలా తక్కువ వెళ్తుంటాం అక్కడికి. మ్యారేజ్ తర్వాత నేనైతే ఫస్ట్ టైం హార్స్లీ హిల్స్కి వెళ్ళటం.
Hi friends, good morning to all. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేను నిన్నైతే మదనపల్లికి వచ్చేసానండి. మేము ఈరోజు హార్స్లీ హిల్స్లో ఉన్నాము. నైట్ అయితే వచ్చాం, చీకటి అయిపోయింది కాబట్టి షూట్ చేయలేదు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో లొకేషన్ వెనకాల మొత్తం. మా చెల్లెలు వాళ్ళ బాబు బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ చేసుకుంటున్నాం, అందుకే ఇక్కడికి వచ్చామండి. మీలో కూడా horsley hills ఇంకా ఎవరైనా చూడకపోతే వీలుంటే ఒకసారి చూడండి. ఇది మదనపల్లిలో ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆంధ్ర ఊటీ అని కూడా అంటారు దీన్ని. ఓకేనా?
ఇప్పుడే మార్నింగ్ అండి, వ్యూ పాయింట్కి వెళ్తున్నాం మేమైతే. మా చెల్లెలు చూడండి చలికి మదనపల్లి పుట్టి పెరిగి కూడా అట్ట వేసుకుంది.
ఏం చేద్దాం ఫ్రెండ్స్, చలి ఎక్కువ ఉంది ఇక్కడ, చాలా చలిగా ఉంటుందండి. ఆంధ్ర ఊటీ అని కూడా అంటారు దీన్ని.
ఇంకా అందరూ లేచిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అయితే మేము వ్యూ పాయింట్ చూడడానికి వెళ్తున్నాము. ఎందుకంటే కాసేపు తర్వాత ఉండేసి మళ్ళీ మేము బయలుదేరేస్తాము. ఇక్కడైతే వ్యూ పాయింట్ ఒకటి ఉంటుందండి. ఎంత చలిగా ఉందంటే లిటరలీ అందరూ చలికి తట్టుకోలేక స్వెటర్స్, క్యాప్స్ అన్నీ వేసేసారు. అంత చలిగా ఉంది. నేనైతే మామూలుగానే వచ్చేసాను. ఇక్కడ చూడండి వ్యూ పాయింట్ ఎంత బాగుంది. అప్పటికే చాలామంది, నేను మార్నింగ్ డేస్ మీకు చూపించాను కదా, అప్పటి నుండి అక్కడ ఉన్న పిల్లలైతే కంటిన్యూగా షూట్ చేసుకుంటా ఉన్నారండి. ఆ పాయింట్ వ్యూ పాయింట్ అక్కడికి వెళ్ళి భలే చేసుకుంటున్నారు అందరూ. మేము కూడా కాసేపు ఉండేసి ఇంకా చలి, పిల్లలు ఉన్నారు కదా, చలికి అసలు తట్టుకోలేరు కదా అన్నట్టు మళ్ళీ మేము బయలుదేరేసాము. మా హస్బెండ్ చూడండి, మా హస్బెండ్కి హార్స్లీ హిల్స్ అంటే చాలా ఇష్టం అండి.
అచ్చం గజ దొంగలా ఉన్నావు అబ్బాయి.
మా హస్బెండ్ వాళ్ళది నెల్లూరు కదా, చాలా ఇష్టం అతనికి. ఇంకా మేమందరం వాక్కి వచ్చేసాం. ఆ అమ్మాయి, వాళ్ళిద్దరు నా సిస్టర్స్ అండి. బ్లాక్ స్వెటర్ అమ్మాయి, నేను ట్విన్స్, ఈ అమ్మాయి లాస్ట్ అమ్మాయి. ఆ అమ్మ చూడండి ఎట్లా వేసుకునిందో. పిల్లలందరూ జస్ట్ ఊరికి అలా వాక్కి వెళ్ళాము. ఇక్కడ ఇంకా టీ కాఫీ ఏదైనా తాగుదాం కదా అన్నట్టు ఇక్కడ ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఉన్నామండి. నేనైతే ఇది ఏం పెద్ద ఎడిట్ చేయటం లేదు, రాగా పెట్టేస్తున్నాను. వీళ్ళు మేము ఎక్స్ప్రెషన్స్ బాగా పెట్టినప్పుడు తీ అని అంటున్నారు, అందుకని ఇప్పుడు పెట్టి ఎక్స్ప్రెషన్స్ అంటున్నాను.
ఇప్పుడు పెట్టు బాగా ఎక్స్ప్రెషన్స్.
మేము ముగ్గురం ఎప్పుడో ఒకసారి రేరుగా కలుస్తుంటామండి. నా ట్విన్ సిస్టర్ అయితే ఉంటుంది, కానీ ఈ అమ్మాయి పెప్సికోలో జాబ్ చేస్తుంటుంది. ఎప్పుడో ఒకసారి కానీ కలుస్తూ ఉంటాం మేము. అందుకని ఈసారి మళ్ళీ ఇప్పుడు కలిసాం కాబట్టి మేము చాలా హ్యాపీగా ఉన్నాము. సిస్టర్స్ ఆఫ్టర్ మ్యారేజ్ ఫ్రీక్వెంట్గా అసలు కలవలేం కదండి. నేనైతే నెల్లూరులో ఉంటాను, అమ్మాయి మదనపల్లిలో ఉంటుంది, ఇంకో అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది. ఇంకా కాఫీ అది తాగేశాక మళ్ళీ ఇక్కడ జూ పార్క్ లాంటిది ఒకటి ఉంటుందండి. అయితే ప్రస్తుతానికి ఓపెన్ చేయలేదు, ఊరికే ఆ డియర్ పాపం ఫుడ్ కోసం వెయిట్ చేస్తుంది కదా అని బాబుకు చూపించడానికి తీసుకొచ్చాను. మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత వద్దాం అనుకున్నాం కానీ ఇంకా చాలా నడవాలండి, లోపల చాలా యానిమల్స్ ఉంటాయి. చూడండి ఎంత పాపం ఏదైనా తినాలన్నట్టు ఆశగా వస్తుంది. అప్పటికైతే ఏం అవైలబిలిటీ లేవు. మామూలుగా అయితే మనకు అక్కడ క్యారెట్, కీరా అలా ఇస్తారన్నమాట ఫీడ్ చేయడానికి. ప్రజెంట్ ఏం లేవు కాబట్టి మళ్ళీ వద్దాంలే అన్నట్టు వెళ్ళిపోయాము.
ఇక్కడికైతే బ్రేక్ఫాస్ట్కి అయితే వచ్చామండి. ఇది మొత్తము గవర్నమెంట్ వాళ్ళు, అంటే మేము తీసుకున్న ఏపీ టూరిస్ట్ ఇది ఉంది కదా, అది గవర్నమెంట్ వాళ్ళు చేస్తున్నారండి. బ్రేక్ఫాస్ట్కి 8కి చెప్పారు, అందుకని వెళ్ళాము. అంటే పిల్లలకి కూడా ఆకలేస్తుంది కదా. ఆ లోపల ఇక్కడ చూడండి, ఒక మంకీ కవర్ తీసుకొని కవర్లో వాటర్ ఎంత బాగా తాగుతుందంటే అప్పటికే ఒక బాటిల్ తాగేసింది. అప్పుడు వెంటనే షూట్ చేయలేకపోయాను, అందుకని చూపించాను. ఎంత క్యూట్గా తాగుతుంది చూడండి ఆ చెట్టు మీద ఎక్కేసి. చాలా మంకీస్ వచ్చేసాయి. నెక్స్ట్ అది అయిన తర్వాత పిల్లలు ఇక్కడ గేమ్ జోన్ లాగా ఉందండి, అక్కడికి వచ్చారు. మేము కూడా సరిగా కాసేపు వాళ్ళని కూడా ఆడించుకుని ఉంటే బాగుంటుంది కదా అన్నట్టు వచ్చామండి. ఇక్కడ కాసేపు ఎంజాయ్ చేశారు బాబు వాళ్ళైతే. ఇవన్నీ ఎక్కుతూ అప్పటికి చలికి పాపం కాస్త ఎక్కాడు కానీ అసలు ఎక్కలేకపోయాడు, ఇంక దింపేమని చెప్పాడు. కేరళలో అయితే చాలా బాగా చేశాడండి ఇవన్నీ, ఇక్కడ అసలు చేయలేకపోయాడు. ఆ చలికి ఏమో అస్సలు పాపం చాలా ఇబ్బంది పడిపోయాడు. ఇక్కడ మొత్తం ఆగిన తర్వాత ఆడేసుకున్న తర్వాత ఇంకో ప్లేస్కి వెళ్తున్నామండి మేము. చలికి అసలు అబ్బా భలే చలిగా ఉంది. మా అమ్మ మా డాడీ చూడండి. ఇక్కడైతే ఇవి ఉంటే నేను మా సిస్టర్స్ ముగ్గురం చేస్తున్నాము. భలే తగులుతున్నాయండి, చాలా గ్రిప్ లేవు అసలు. ఈ అమ్మాయి అయితే చాలా ఈజీగా చేసేసిందండి. మా సెకండ్ సిస్టర్ కూడా బాగానే చేసింది కానీ నాకైతే చలికి కాళ్ళు పెడుతుంటే ఇది మళ్ళీ ఒక స్టెప్ తీసుకుని ఇంకో స్టెప్ వేసేటప్పుడు చాలా తగులుతున్నాయి.
ఏందమ్మా పక్షిలాగా ఊగుతున్నావు?
తగులుతాండి అబ్బాయి.
తగలుతాయి, మెడి మీద తగులుతాయి. అవును, మీ ఇద్దరు అయితే ఆడండి, స్లో మోషన్లో తీస్తా ఉండు.
మళ్ళీ పంపే.
నీదేంటి ఇలా అవుతున్నా?
స్లో మోషన్.
మొత్తం కాసేపు ఆగిన తర్వాత మళ్ళీ ఆడేసిన తర్వాత మళ్ళీ మేము వెళ్ళిపోతున్నామండి మనకు అలాట్ చేసిన రూమ్స్కి అయితే. చాలా డిమాండ్ ఉందండి హాస్టల్స్. మామూలు రూమ్స్ కూడా మనకి 4000 5000 అలా పడుతుంది. ఇంక మొత్తం ఫ్రెష్ అయ్యాక ఇలా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసాం మేము. సింపుల్గా చేసుకుని మళ్ళీ కిందికి వచ్చేసామండి. ఇక్కడ చూడండి మా బాబు, వీళ్ళిద్దరు సేమ్ ఏజ్ అండి, 45 డేస్ డిఫరెన్స్. ఫస్ట్ నాకు డెలివరీ అయిన తర్వాత 45 డేస్కి మా సిస్టర్కి అయింది. మేము ట్విన్స్ ఒకేసారి డెలివరీ కూడా అయ్యాము. ఇంకెప్పుడైనా నేను క్లియర్గా మళ్ళీ సంక్రాంతి గ్యాదరింగ్ ఉంది, అప్పుడైతే నేను మీకు చూపిస్తాను. ఇక్కడ అందరూ కాసేపు కేక్ కట్ చేసిన తర్వాత ఇక్కడ అమ్మ తాతయ్య అయితే వచ్చేసారు బ్లెస్ చేయడానికి. కాసేపు ఉండేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి కిందికి. నెక్స్ట్ డే మళ్ళీ మేము మీలో ఎవరికైనా బోయకొండ గంగమ్మ తల్లి తెలుసా అండి? ఎవరికి ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఆ టెంపుల్కి అయితే నెక్స్ట్ డే వెళ్ళాలని, అంటే ఈసారి ఎక్కువ రోజులు లేను, జస్ట్ 3 డేసే ఉన్నాను. అందుకని నెక్స్ట్ అక్కడికి ప్లాన్ చేసుకొని ఇది అయిపోయిన వెంటనే కిందికి దిగేసాము. కాసేపు రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అని. తర్వాత మేమిద్దరం అయితే బ్లెస్సింగ్స్ చేసేసి అందరూ గిఫ్ట్స్ అయితే ఇచ్చేసారండి. యాక్చువల్లీ అందరం మేమైతే ఎప్పుడు మనీ ఇవ్వడానికి ప్రిఫర్ చేస్తాం, ఎందుకంటే అది ఇస్తే వాళ్ళకి ఏది యూస్ఫుల్ అయితే అది తీసుకుంటారు. మా సిస్టర్ కూడా అట్లా ఇస్తారు, అమ్మోళ్ళు కూడా అట్లా ఇస్తారు. ఇంకా ఈ సెలబ్రేషన్స్ అయిన తర్వాత కిందకి దిగేసాము. చలికి అసలు మా అమ్మ చూడండి, షుగర్ ఉన్నా కూడా కేక్ ముక్క తీసుకొని హ్యాపీగా తినేస్తుంది. వీడియోకి అయితే ఇంతేనండి. నేనైతే ఈ వీడియో చాలా రాగా పెడతాను, ఎక్కువ ఎడిట్ కూడా చేయలేదండి, జస్ట్ క్లిప్పింగ్స్ తీసినవన్నీ యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ చూడండి మా హస్బెండ్ బ్లెస్సింగ్ ఇమ్మంటే కేక్ తింటున్నాడు. నేను మళ్ళీ సంక్రాంతికి వెళ్ళినప్పుడు మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందు ఉంటాను. సిస్టర్స్తో ఫుడ్ ఛాలెంజ్ కానీ, మేము కలిసినప్పుడు ఎలా అల్లరి చేస్తామో అవంతా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. సంక్రాంతికి వెళ్ళినప్పుడు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందు ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో ఇంతే అండి. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. ఓకేనా, బాయ్.